దీపం తగ్గించరా మిమ్మల్ని ఎప్పుడు చూడలేదు మీరు వచ్చేసరికి ఆ ఊరుదలు ఇక్కడికి వచ్చేశాను చాలాసార్లు ట్రై చేశాను మిమ్మల్ని కలవడానికి ఆ దందా ఎప్పుడో వదిలేశారు ఇక్కడికి వచ్చి నా బతికేదో నేను బతుకుతున్నాను మీరు ఏదైనా కోఆపరేట్ చేస్తే శక్తిని మనం ఏమైనా చేయగలం నవ్వే ఓపిక లేదు వాడు నా అన్న కొడు ఈ చేతులతో పెంచాను వాడి మీద నాకెంపగా దీనికోసమే అయితే నా దగ్గరికి రావద్దు నమస్కారం సార్ ఒక్క క్షణం నా పక్కనున్న వాళ్లలో మావాడి మనుషులు మనుషులెవరూ నాకు తెలియదు మట్టికి పోయినా మనమే పోవాలనుకునేవాడిని శక్తిని వేయటానికి మనం సరిపో సరైన మనిషి దొరకాలి వెయిట్ చేస్తున్నాను సార్ ఏమైంది క్లాస్లో ఏమైనా ఉన్నారా ఎగ్జామ్ ఏమైనా తప్పావా మరి వచ్చేస్తున్నారు పిలవండి మా అబ్బాయి ఇంట్లో లేడు వేదమూర్తి ఎవరో వచ్చారు చూడు ఏంటండి నాన్నగారు ఎక్కడికి పిల్లో కొడతావా ఇదేదో ఉత్తరం ఉత్తరంలా ఉంది మీ వాడే రాసే డియర్ శుభలక్ష్మి నీతో మనసు విప్పి మాట్లాడాలి జెండా సెంటర్ లో ఉన్న ప్రియా లాడ్జీ రూమ్ నెంబర్ వన్ నాట్ అశుద్ధ పనులు ఏంట్రా ఇది ఇది మా వాడు రాదు కాదు వాడు రాయలేదు మానవాడిదే మీరు నోరు మూసుకుంటారా అయినా మా వాడే రాశాడని గ్యారంటీ ఏమిటి ఇలా సంసార్ ఇళ్ల మీదకి వచ్చి సంసార్లు ఎవరు ఆడవాళ్ళ లాడ్జిక్ రమ్మంటారు చూడు నీకు ఆఖరి సార్ చెప్తున్నా ఆ అమ్మాయి నీ భార్య నువ్వు మాట్లాడాలనుకోవడం తప్పలేదు కానీ ధైర్యంగా ఇంటికి పిలిచి మాట్లాడు ప్రస్తుతానికి ఆ గార్డియన్ నేను అదేంటండి నా పెళ్ళానికి నేను ఉత్తరంయడం కూడా తప్పేనా సుభలక్ష్మి అతనితో ఏమైనా మాట్లాడాలనుకుంటున్నావా ఏంటి మాట్లాడేది మంచివారు అనుకున్నాను మిమ్మల్ని అసలు తప్పు నాది నన్ను ఎక్కడికో తీసుకెళ్తున్నాను అనుకున్నాను ఇక్కడికి తీసుకొచ్చి పెడతారా పెడతారాన్ని కూడా లేరు మీరే అన్నీ అనుకున్నాను ఇది మెళ్ళు ఉందిలేగా ఎక్కడికో అనుకున్నాను నా ఉద్దేశం అది కాదు ఒకసారి మాట్లాడుకుంటే మాట్లాడు నీతో సారీ తప్పైపోయింది నేనే కదా నీకన్నీ అంటే ఐ మీన్ నేను రిక్షా వద్దు చస్తావరా చచ్చినా బాగుండేదిరా లేదురా దాని సంగతి ఆడి సంగతి చూసిన తర్వాత ఎక్కువ తొందర అన్నతో మాట్లాడేటప్పుడు బాగోదు అన్నతో నేనేం మాట్లాడను ఊరికే ఏడుతాను అంతే అన్నతో అంతా నువ్వే మాట్లాడు నా పెళ్ళన్ని బండి మీద ఎక్కించుకుని తీసుకెళ్లాడు అదేమో లాడ్జ్గా వస్తుంది అనుకుంటే వాడిని తీసుకొచ్చింది ముగుణి నేనా ఆడా ఆపరా వేకు ఎంత ఎంతాగావరా నిన్న పొద్దు నుంచి తాగుతున్నా ఏం చేసినా తప్పులేదు దాన్ని అన్నా పిలుస్తున్నాడు ఉంటా నమస్తే అన్నా నమస్తే అన్న ఇది నా ఫ్రెండ్ అన్నా కూర్చో అన్నా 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 నేను చెప్తాగా ఎవరా వీడు అది అన్నా అసలు ఏం జరిగిందంటే నాన్న అన్నా నాకు చాలా అన్యాయం జరిగిందన్న నువ్వే కాపాడాలన్నా నాకు చాలా అన్యాయం జరిగిందన్నా సరిగా చెప్పాడు నువ్వే కాపాడాలన్నా వీడి పెళ్ళాన్ని ఎవడో తీసుకెళ్లాడన్నా అవునన్నా వీడికి పెళ్ళైందా అవునన్నా ఏందన్నా ఎవడెత్తుకెళ్లాడరా నువ్వు ఒకసారి వార్నింగ్ ఇస్తే నీకేంట్రా ఇంట్రెస్ట్ వీడి చిన్నప్పటి నుంచి నా ఫ్రెండ్ అన్నా వీడు తాగి పడిపోతే నువ్వు వెళ్ళి దాని పక్కన పడుకోవచ్చానా అన్నా అది కదా బాగుంటుందరా సూపర్ ఉంటుందన్నా నేనేం చేయలేదన్నా ఆడే తీసుకెళ్ళిపోయాడు అన్నా ఏమన్నా చెయ్యన్నా ప్లీజ్ అన్నా ఏం చేయమంటావు నీ ఇష్టం అన్నా దిక్కుమాలదన్నా మొన్న అవి కూడా పోయాడు ఏదన్నా చెయ్యన్నా నిజంగా సూపర్ ఫిగర్ అన్నా నా మాట నమ్మన్నా ఏదన్నా ఇదే అన్నా భగత కర్రా అబ్బ పక్క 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 పోషించుకుంటాండి శ్రీవల్లి వస్తున్నారు అబ్బ భగత్ నేనే అడగన్నా ఏంట్రా ఊళ్ళో వాళ్ళ పిల్లల్ని తీసుకుంటున్నాం అంటే ఇంట్లోకి ఆ అలా అడుగు నువ్వెవరు అబ్బో పండగ చేసుకుంటున్నావారా ఎవడ్రా నువ్వు సొంత పండగ బిజినెస్ కూడానా అది అలా అడుగు ఏ నేను రాయంట్రా రాకండి నేను అన్నాను కదా ఏంట్రా అన్నావు సొంత పండగేనా బాబాయ్ కలిసారట బాబాయ్ ఒప్పుకోలేదంట సాగు చెప్పు బాబాయ్ ని క్లోజ్ గా వాచ్ చేయమని